గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు బద్వేల్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో నేలకొరిగిన వరి పంట. గోపవరం మండలం ఉపవారిపల్లె వద్ద వర్షానికి చేతికి అందే సమయంలో 100 ఎకరాలకు పైగా వరి పంట నేలకొరిగింది. నేలకొరిగిన వరి పంటను చూసి రైతులు లబోదిబోమంటున్నారు. నేలకొరిగిన వరి పంటలు పరిశీలించిన మండల తహసీల్దార్.
మీరు చెప్పండి. ఆర్డీఓ సార్ కూడా రేపు వస్తాడు. ఇప్పుడు ఈరోజు రాత్రి నేను సాయంత్రం తెలియపరుస్తాను. నేను ఒక 100 ఎకరాల వరకు నష్టం జరిగింది సార్ అని చెప్తాను నేను. ఇప్పుడే ఒక మారు ఫోన్లో నేను మాట్లాడతాను. తమరు ఒకసారి గట్టిగా అగ్రికల్చర్ వాళ్ళకి చెప్పండి సార్ అని నేను చెప్తాను. ఇప్పుడే ఆర్డీఓ సార్తో మాట్లాడతాను, సరేనా?
సరే సార్.
నేను చెప్తాను. మీరు కూడా ఏదన్నా ఒక అర్జీ రూపంలో ఆర్డీఓ గారికి కూడా ఒకటి ఇవ్వండి, మాకు ఇంత నష్టం చేకూరింది సార్. ఒక్కొక్కరు కాదు, అందరూ కలిసి గ్రామంలో సార్.
అందరూ కలిసి ఇవ్వాలా, 10 మంది కలిసి
మాకు ప్రభుత్వం నుంచి ఏదన్నా వస్తే మాకు కాస్త చేసి సాయం చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది. చాలా కష్టపడ్డాము, ఇబ్బంది పడుతున్నాము.
గ్రామము ఉప్పలపల్లి గ్రామంలో ఉండే ఉప్పాల జయరాం అనే రైతును నేను. నాకు 3 ఎకరాల వరి పైరు పెట్టినాను. దానికి గాను ఎకరాకు వచ్చేసి 35,000 ఖర్చు అయింది. దీనికి గాను ఈ వాన వల్ల వచ్చి మాకు కింద పడిపోయి మొలకలు వచ్చినాయి. దీనికి గాను నష్టపరిహారం చెల్లించాల్సిందిగా పై అధికారులు వచ్చి దీన్ని గమనించి ఏదన్నా వచ్చేటట్టు చూడండి సార్.
సార్, మాది కడప జిల్లా బద్వేలు తాలూకా గోపవరం మండలము కాలువపల్లె పంచాయతీ ఉప్పరపల్లె గ్రామంలో ఉండే కుప్పాల రామాయణ అని నేను రైతును. నేను 5 ఎకరాలు వరి నాటిన. వరి నాటిన తర్వాత బాగా అంతా పండింది. పండిన తర్వాత వానొచ్చి అన్నీ పడిపోయి మొలకలు వచ్చి ఉండయి. మీరు దయచేసి ఏదైనా మాకు నష్టపరిహారం కట్టేయాలని మిమ్మల్ని పదే పదే కోరుతున్నాము.